హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో sorakaya nune pulusu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సొరకాయని ఇలా కనుక ఫ్రై చేసి చేసుకున్నామంటే కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ అన్నంలోకి కాదండి, పూరి చపాతీలో కూడా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. ముందుగా చింతపండుని గిన్నెలో వేసేసుకొని వాటర్ వేసి నానబెట్టేసుకోండి. ఒక మీడియం సైజ్ సొరకాయని తీసేసుకొని ఇలా పీలర్ తోటి చిక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసేసుకుందాము. ఈ కూరకి sorakaya, లేత sorakaya అయితే చాలా బాగుంటుందండి. మీరు కనుక ముదురు sorakaya కనుక తీసుకున్నట్లయితే లోపల గింజలని తీసేసుకొని కట్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా రౌండ్గా ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి. sorakaya ముక్కలు కొంచెం మీడియం సైజు ఉంటేనే బాగుంటాయండి, మరి చిన్న చిన్న ముక్కలు కాకుండా ఇలా నేను చూపిస్తున్న విధంగా 4 భాగాలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలానే మిగిలిన అన్ని sorakaya ముక్కల్ని కట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. చూసారు కదా, ఇలా అన్నీ ఒకటే సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కళాయి పెట్టేసుకొని 2 నుంచి 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఆయిల్లో పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని ఒకసారి ఇలా ఆయిల్లో కలిపేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న sorakaya ముక్కల్ని ఇందులోకి వేసేసుకుందాము. ఇలా వేసుకున్న sorakaya ముక్కలు ఎక్కువసేపు ఫ్రై చేసుకున్న అవసరం లేదండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుకుంటూ 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. sorakaya ముక్కలు కొంచెం మెత్తబడేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోండి. ఇలా మొత్తం ముక్కలన్నింటినీ తీసేసిన తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. 2 పచ్చిమిర్చి అలానే కొంచెం కరివేపాకు వేసేసుకొని ఇందులోకి తగినంత పసుపు, పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు బాగా పండిన ఒక పెద్ద టమాటోని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మగ్గించుకోండి. చూసారు కదా, టమాటా కూడా బాగా మెత్తబడిపోయింది. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న sorakaya ముక్కల్ని వేసేసుకొని ఒకసారి అంతా కలిసిపోయేలాగా ఇలాగా కలిపేసేసుకోండి. ఇప్పుడు కూరకి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకోండి. నేనైతే 1 స్పూన్ వేసుకున్నాను. 1 స్పూన్ కారము, అలానే గరం మసాలా పౌడర్ 1 స్పూన్ వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు ఉప్పు కారం వేసేసుకొని ఒకసారి ఇప్పుడు మనం వేసుకున్న ఉప్పు కారం బాగా ముక్కలకి పట్టేలాగా ఇలా ఒకసారి కలిపేసేసుకొని మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసేసుకొని ఇలా వేసేసుకోండి. వాటర్ అనేది మీ కన్సిస్టెన్సీని బట్టి మీరు వేసేసుకోండి. కొంచెం చిక్కగా ఉండాలి కాబట్టి కొంచెం తక్కువ పోసుకుంటేనే బాగుంటుంది. ఇలా పోసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న బెల్లం ముక్క వేసేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. బెల్లం ముక్క వేసుకొని మూత పెట్టేసేసి కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకొని చివరగా కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇంతకుముందు వీడియోస్లో సొరకాయ పెరుగు పులుసు చేశానండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. ఇలా ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని అందులోకి వేసేసుకొని అన్నంలో కానీ, పూరీలో కానీ, చపాతీలో కానీ ఎందులోకైనా కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.